కేంద్రంలో మోదీ హ్యాట్రిక్ 400+ టార్గెట్ గా తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ స్పీడ్ పెంచింది. ఈ నెల 21 నుండి 29 వరకు ఏపీలో ప్రజాపోరు కార్యక్రమానికి సిద్ధమవుతోంది కమలదళం. పొత్తుల విషయం హైకమాండ్ చూసుకుంటుందని లోకల్ గా దూకుడు పెంచేస్తున్నారు ఏపీ బీజేపీ నేతలు. ప్రచారంలో పనిగా టికెట్ కోసం పోటీ పెరుగుతోంది. గోదావరి జిల్లాల్లో కీలక స్థానాలపై ముందే కర్చీఫేస్తున్నారు బీజేపీ లీడర్స్. కోనసీమ బీజేపీ జిల్లా అధ్యక్షుడు యాళ్ల దొరబాబు రామచంద్రాపురం లేదంటే కాకినాడ టికెట్ నాశిస్తున్నారు. అమలాపురంకు చెందిన దొరబాబు గతంలో పశుసంవర్ధక శాఖ చైర్మన్ గా బాధ్యతలు నిర్వహించారు. పొత్తు ఉన్నా లేకున్నా దొరబాబుకు టికెట్ ఇవ్వాల్సిందే అంటున్నారు ఆయన అనుచరులు. ఇక పి గన్నవరం నుండి పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు మాజీ ఎమ్మెల్యే అయ్యాజీ వేమ. గతంలో రెండుసార్లు రాజోలు నుండి బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. రాజమండ్రి అర్బన్ లేదంటే రూరల్ సెగ్మెంట్ నుండి బరిలోకి దిగాలని గట్టిగా ప్రయత్నిస్తున్నారు బీజేపీ మహిళా నేత నర్సిపల్లి హారిక. ఏపీ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలిగా ఉన్న హారిక పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారు. రాజమండ్రి ఎంపీ టికెట్ కోసం బీజేపీలో త్రిముఖ పోరు తెరపైకొచ్చింది. ఎంపీగా పోటీ చేయడానికి సై అన్నారు ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు. ఒకవేళ పురంధేశ్వరి రాజమండ్రి ఎంపీగా పోటీ చేస్తే తాను రాజమండ్రి నుండి అసెంబ్లీకి పోటీ చేస్తానంటున్నారు ఆయన. ఇక బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరిమి రాధాకృష్ణ కూడా రాజమండ్రి ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. సో ప్రచారంలో దూసుకుపోతున్నారు సరే, కానీ ఆశావాహులు ఎక్కువగా ఉన్నారు. టికెట్లకి సంబంధించి ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. టికెట్ మాకే కావాలని ఆశావాహులు బీజేపీలో పెరిగిపోతున్నారు. పొత్తుల విషయం హైకమాండ్ చూసుకుంటుంది, మేమైతే ప్రచారానికి దూకుడుగా సిద్ధంగా ఉన్నాము అని ఏపీ బీజేపీ నేతలు చెప్తున్న నేపథ్యంలో ప్రచారంలో పనిలో పనిగా టికెట్ కోసం మాత్రం పోటీ పెరుగుతున్న సిచ్యువేషన్ బీజేపీలో కనిపిస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సత్య సిద్ధంగా ఉన్నారు. సత్య, పొత్తు విషయం హైకమాండ్ చూసుకుంటుంది సరే, కానీ మరి బీజేపీలో ఆశావాహులు పెరుగుతున్నారు, వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా.
అంటే ఇప్పటివరకు కూడా పార్టీ కోసం కష్టపడుతూనే వచ్చాము, ఇంకా బీజేపీలోనే కొనసాగుతాం అనేది ఇప్పటివరకు సీట్లు ఆశిస్తున్నటువంటి ఆశావాహుల పరిస్థితి. అయితే ఇప్పటికే ఏపీలో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇక టీడీపీకి జనసేనకి టికెట్ల కోసం పోటీ పడుతుంటే మరోపక్క మేము కూడా ఆ పొత్తులో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా పొత్తు కన్ఫామ్ అయిపోతే ఇక్కడ ప్రస్తుతానికైతే రాజమండ్రి నుంచి అంటే రాజమండ్రి ఎంపీ సీటుకి సంబంధించి ఇప్పటికే ఒకవేళ పొత్తుంటే కనుక పురంధరేశ్వరికి ఎంపీ సీట్ ఇస్తారన్నారు. ఒకవేళ పురంధరేశ్వరి కనుక ఇక్కడి నుంచి పోటీ చేయకపోతే మాజీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి సోము వీర్రాజుడు ఇక్కడ ఆ పోటీకి దిగి ఎంపీగా పోటీకి ఛాన్స్ అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ రాజమండ్రి అర్బన్ నుంచి సీటు కనుక నాకు కేటాయిస్తే, సోము వీర్రాజు కనుక కేటాయిస్తే కనుక అక్కడి నుంచి మళ్ళీ పరిమి రాధాకృష్ణ అయినటువంటి ప్రస్తుతం కార్యవర్గ సభ్యుడిగా ఉన్నటువంటి పరిమి రాధాకృష్ణకి ఇవ్వాలనేది ఒక డిమాండ్. రాజమండ్రి సిటీ నుంచి కానీ అర్బన్ నుంచి కానీ ఏదైతే నర్సిపల్లి హారిక ప్రస్తుతం కార్యవర్గ సభ్యురాలుగా ఉన్నారు, బీసీ మహిళా నేతగా ఉన్నారు. ప్రస్తుతం నర్సిపల్లి హారిక కూడా సిటీ నుంచి అర్బన్ నుంచి కూడా ఆవిడ ఆశిస్తుంది. ఎక్కడైనా సరే బీజేపీలో గెలిచి తీస్తామని ఆవిడ చెప్తుంది. ఇక అమలాపురం సంబంధించినటువంటి ఏళ్ల దొరబాబు గతంలో పశువర్ధక చైర్మన్గా కూడా చేశారు. ప్రస్తుతం కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. అయినా కాకినాడ నుంచి రామచంద్రపురం నుంచి ఎక్కడి నుంచి అయినా బీజేపీ సీట్ ఇచ్చినా సరే గెలిచి తీరదామన్నారు. ఇక మాజీ ఎమ్మెల్యే 2 సార్లు బీజేపీ ఎమ్మెల్యే గెలిచినటువంటి అయ్యాజీ వేమ, రాజోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అయ్యాజీ వేమ పి గన్నవరం టికెట్ ఆశిస్తున్నారు. మరోసారి గనక పొత్తులో భాగంగా నాకు పి గన్నవరం నుంచి టికెట్ కేటాయిస్తే కనుక ఖచ్చితంగా గెలిచి తీరతాననేది ఈ నేతలు చెప్తున్నారు. అంటే ఇక్కడికి కేంద్రం నుంచి బీజేపీ నేతలు వచ్చినా సరే, ఎవరు వచ్చినా, కేంద్ర మంత్రులు వచ్చినా సరే ఖచ్చితంగా ఈ కీలకంగా ఉన్నటువంటి 5గురు వ్యక్తులు కూడా ప్రతి సమావేశంలోనే పాల్గొంటారు. పురంధరేశ్వరి ఒకవేళ ఇక్కడ పర్యటన చేసినా సరే సమావేశంలో పాల్గొంటూ ఉంటారు. అంటే కీలకంగా వ్యవహరిస్తున్న మాకు ఖచ్చితంగా అలయన్స్లో కానివచ్చు, లేదంటే పొత్తు ఉన్నా లేకపోయినా బీజేపీ నుంచి మాకు టికెట్లు కేటాయించాల్సిందే అనేది మాత్రం ఈ సీనియర్ నేతలు అయితే చెప్తున్నారు. సోము వీర్రాజు ఇప్పటికే మౌనంగా ఉన్నారు. ఎంపీ సీటు ఖరారైనట్లుగా కొన్ని చోట్ల ఫ్లెక్సీలు కూడా వెలుస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ పురంధరేశ్వరి కాదంటే కనుక పరిమి రాధాకృష్ణతో పాటు సోము వీర్రాజు ఎంపీ రేసులో ఉన్నటువంటి పరిస్థితి. అయితే రాజమండ్రి సిటీకి సంబంధించినటువంటి నర్సీపల్లి హారిక ఇప్పటికే పలు కార్యక్రమాలు చేపడుతుంది. బీజేపీ కార్యక్రమాల్లో ఆమె పాల్గొంటూ ఉంది. అయితే యాళ్ల దొరబాబు కూడా ఇక్కడ కన్ఫర్మ్ అయినప్పటికీ కూడా తనకు ఉన్నటువంటి బీజేపీతో పరిచయాల నేపథ్యంలో ఇప్పటికే మోడీని పలుసార్లు కలిశారు, అమిత్ షాను పలుసార్లు కలిసిన నేపథ్యంలో నాకు రామచంద్రపురం నుంచి కాకినాడ సీటు కేటాయిస్తే ఖచ్చితంగా గెలిచి తీరతాననేది యాళ్ల దొరబాబు కూడా చెప్తారు. అంటే ఒక పక్క టీడీపీ నేతలకి జనసేన నేతలకి క్లారిటీ రాని పక్షంలో బీజేపీ నేతలు ఇప్పుడు మాకు కూడా టికెట్లు కేటాయించండి అనడంతో ఒక పక్క రసవత్తర వాతావరణం గోదావరి జిల్లాలో నెలకొంది.
Right Satya, thank you.